ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం నవంబర్ 24 ప్రభుదినం. నేటి మన ధ్యాన లేఖనం యోహాను సువార్త 3వ అధ్యాయం 35వ వచనం. తండ్రి కుమారుని ప్రేమించుచున్నాడు గనక ఆయన చేతికి సమస్తము అప్పగించి ఉన్నాడు. వ్యాఖ్యానాంశం: తన కుమారుని గురించి తండ్రి యొక్క తలంపులు. వ్యాఖ్యానాంశం: తన కుమారుని గురించి తండ్రి యొక్క తలంపులు. వ్యాఖ్యానం: నేటి మన ధ్యానాన్ని బాప్తిస్మమిచ్చి యోహాను పలికిన మాటలతో ప్రారంభించటం మంచిది. యోహాను మన ప్రభు అయిన యేసుక్రీస్తును గూర్చి ఆయన హెచ్చవలసి ఉన్నది, నేను తగ్గవలసి ఉన్నది అని యోహాను సువార్త 3వ అధ్యాయం 30వ వచనంలో పలికాడు. మనము ప్రభు అయిన యేసుక్రీస్తు వ్యక్తిత్వములోని మహిమను చూచి దానిని గ్రహించిన కొలది మన ఎడల మనకున్న ఉన్నతమైన అభిప్రాయములు క్షీణించిపోవును. దేవుని వాక్యము మన త్రోవలకు వెలుగు మాత్రమే కాదు, అది దేవుని గూర్చిన ప్రత్యక్షతను మనకు అనుగ్రహించును. దేవుడు తన సొంత కుమారునిలో తనను తాను బయలుపరచుకొనెను. తండ్రి రొమ్మున నిత్యము నివసించు కుమారుడు తండ్రిని మనకు బయలుపరిచాడు. తండ్రి యొక్క సంతోషము మరియు ఆయన హృదయములోని ఆనందమునకు కుమారుడే కేంద్రము. ఆయన ఆనందమునకు కుమారుడే సర్వస్వం. ఇంకా విషయమేమంటే, ఆయన తన యొద్దకు పిలిచిన మనము ఆయన సంతోషములో పాలివారమగునట్లు ఆయనను గురించిన తన ఆలోచనలు మనతో పంచుకొనుటకు ఎంతో ఇష్టపడుచున్నాడు. ఈ వృత్తాంతము తన తండ్రి చేత ప్రేమింపబడినందువలన తన సహోదరులచే ద్వేషించబడిన యోసేపు జీవితమును జ్ఞాపకము చేయుచున్నది. వారందరిలో యోసేపునకే తమ తండ్రి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నాడని యోసేపు సహోదరులకు బాగుగా తెలుసు. అందువలన వారి హృదయములలో అసూయ కలిగి యోసేపును వారు ద్వేషించారు. యోహాను సువార్త 15వ అధ్యాయము 25వ వచనంలో నన్ను నిర్హేతుకముగా ద్వేషించరి అని ప్రభువును గురించి రాయబడిన మాటలను మనం చదువుతాం. ఆయన తన స్వహస్తములతో చేసిన ఈ లోకము చీకటితోనూ పాపముతోనూ నిండియుండి దాని నివాసులైన ఈ ప్రజలు ఆయనను ఎరుగకపోయిరి. అయినను ఆయన మాత్రము తండ్రిని ఎల్లప్పుడూ మహిమపరిచాడు. ఈ స్థితిలో తండ్రి కుమారుని ప్రేమించుచున్నాడు అను మాటలు మనకు ఆశ్చర్యం కలిగించునా? రమ్యమైన ఈ మాటలు మన హృదయములను ఎంతగా హత్తుకొనుచున్నవి.
ఆ మాటలతో మన హృదయములను నింపుకోవటం ఎంత ధన్యకరమైన స్థితి. కాబట్టి నేడు ఆయనను జ్ఞాపకము చేసుకొనుటకు మనము కూడుకొనుచుండగా మన ప్రభు అయిన యేసుక్రీస్తును, ఆయన జరిగించిన శిలువ కార్యమును పరిశుద్ధాత్మ మన దృష్టికి తీసుకురావటానికి సంతోషిస్తున్నాడు. పరిశుద్ధాత్మ మనకు బయలుపరిచిన దానికంటే ఉన్నతమైన తలంపులు మనం పొందలేం, వాటిని తగ్గించనూ లేము. అయితే కుమారుని గూర్చి తండ్రి తలంపులు మనకు తెలిసినవి ఎంత బలహీనమైనవైనను వాటితోనే తండ్రిని సంతోషపరచుచు ఆరాధనాపూర్వకంగా మన శిరస్సులు వంచి ఆయనను ప్రశంసించుదముగాక. సహోదరుడు జాకబ్ రీడ్కాప్. శుభములతో వందనాలు.